రిమ్స్ ఆసుపత్రి ఎదుట నాలుగవ రోజు కొనసాగుతున్న సమ్మెలో పాల్గొన్న మూడు వందల ఓసీఎస్ స్టాఫ్ నర్సులు. A I T U C Telangana medical contract workers మరియు ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి సిర్రా దేవేందర్ ఆధ్వర్యంలో మూడు వందల ఓసీఎస్ స్టాఫ్ నర్సుల ఏడు నెలల పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించి ఏర్పాట్లు చేయాలని కంటతడి పెట్టిన బాధ వ్యక్తపరిచిన స్టాఫ్ నర్సులు. వైద్యాధికారి, రిమ్స్ డైరెక్టర్లు, కలెక్టర్ మరియు ఇతర ఉన్నతాధికారులు ఎవరు సైతము మొర వినిపించుకోవడం లేదని ఆవేదన వ్యక్తపరిచారు. మూతికి నల్ల బాడ్జీలు కట్టుకుని మోకాళ్లపై నిల్చుని వినూత్న నిరసనను తెలిపారు. రిమ్స్ డైరెక్టర్ మొండి వైఖరి వీడనాడి సమస్యను త్వరగా పరిష్కరించాలని, లేని పక్షంలో కఠినమైన నిరసన తప్పదని హెచ్చరించారు. ఈ సమ్మెలో నలభై ఎనిమిది మంది స్టాఫ్ నర్సులు మద్దతుగా ఏఐవైఎఫ్ జిల్లా నాయకుడు శ్రీధర్ పాల్గొన్నారు.
జీతాలు ఇవ్వట్లేదు సార్. ప్రజలు ఉంచుకొని ఇప్పటికి కూడా ఇంకా శాలరీస్ ఇవ్వట్లేదు. ఇ- ఇప్పటికి నాలుగో రోజు అవుతుంది మేము ధర్నా చేయబట్టి. ప్రొద్దున ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు ఏం తినకుండా, ఈవెన్ ఈ ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కూడా తినకుండా ఇక్కడనే ఉంటున్నారు సార్. సెవెన్ మంత్స్ నుంచి శాలరీస్ లేవు, ఏం లేవు. మేము ఎట్లా వర్క్ చేయమంటారు, ఎట్లా తినమంటారు? ఆ ఇమ్యూనిటీ పవర్ కావాలి కదా. కోవిడ్ వార్డులలో డ్యూటీలు వేస్తున్నారు. కోవిడ్ వార్డులలో ఎట్లా చేస్తాం మేము? తినకుండా వచ్చి అక్కడ వేయమంటున్నారా? శాలరీస్ ఒక్క నెల జీతం లేకపోతేనే ఎంత కష్టం అవుతున్నది. అటువంటి ఏడేడు నెలలు జీతం లేకుండా మేము ఎట్లా బ్రతకాలా? బయట నుంచి వచ్చి ఎట్లా ఉండాలా? ఎట్లా అద్దెలు కట్టుకోవాలా? ఎట్లా తినాలా? ఇమ్యూనిటీ పవర్ రావాలి. ఇమ్యూనిటీ పవర్ తీసుకొని మ- మంచి ఫుడ్ తీసుకోవాలి అంటే ఎట్లా తింటాం మేము? ఆ? అయినా కానీ ఇప్పటికి కూడా ఒక్కరు కూడా మా డైరెక్టర్ సార్ కానీ, కలెక్టర్ మేడం కానీ, డిఎంహెచ్ మేడం ఒక్కరు కూడా మా దగ్గరికి వచ్చి మరి ఏమైందమ్మా, మీ సమస్య ఏందని ఒక్కరు కూడా అడిగిన వాళ్ళు లేరు సార్. వాళ్ళది వాళ్ళు ఫోన్లలో కానీ ఏడా ఏం జరుగుతున్నదో మాకు తెలియదు. అక్కడ చే- చేస్తున్నారు కావచ్చు, కానీ ఏం ఫలితం? మా దగ్గరికి వచ్చి మేము ఉన్నామమ్మా, మీకు సాయంగా మేము ఉంటాము అని ఒక్కరు కూడా మాట్లాడింది లేదు సార్ ఇప్పటి వరకు. ఎ- ఎట్లా సార్ మరి? ఇ- మేమేమన్నా రాంగ్ రూట్లో వచ్చినామా? రాంగ్ రూట్లోనైతే రాలేదు కదా. డిఎంహెచ్ఓ నుంచి మమ్మల్ని రిక్రూట్ చేస్తేనే కదా సార్, సార్ సైన్ పెడితేనే కదా మేము అక్కడ అపాయింట్ అయినాం. మళ్ళీ తర్వాత అపాయింట్ అయ్యి రెండు సంవత్సరాలు జీతం ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ మీరు ఎట్లా వచ్చినా మాకు తెలియదు అంటే ఏమన్నట్టు అది? అదేమన్నా క్వశ్చనేనా? అడిగే తీరేనా? ఒక ప- ఒక పై అధికారి ఉండి మేము ఒక చిన్న స్థాయిలో ఉన్నాం, అటువంటిది మాకే తెలుస్తున్నాయి రూల్స్ అన్ని. పై అధికారి అక్కడ ఉన్న అక్కడ ఉన్న మనిషికి తెలియదా? అన్ని తెలిసి తెలిసి మమ్మల్ని సఫర్ చేస్తున్నారు. మేమేమన్నా మామూలు వాళ్ళం కాదు కదా సార్. కరోనా టైంలో పేషెంట్లని ఒక్కొక్క పేషెంట్ని ముడితే వాసనకే మాకు చక్కెర వస్తుంది సార్.
ఇలా త్రీ హండ్రెడ్ ఓసీఎస్ స్టాఫ్ నర్సులు నా గత నాలుగు రోజుల నుంచి సమ్మె చేపట్టినప్పటికీ కూడా ఇలా రిమ్స్ డైరెక్టర్ కానీ జిల్లా కలెక్టర్ కానీ ఇలా ఎలాంటి స్పందన లేకుండా మొండి వైఖరి వహిస్తున్నారు. ఇలా దేశంలో రాష్ట్రంలో కరోనా మహమ్మారి ఇలా విజృంభించిన ప్రాణాలు సైతం పణంగా పెట్టి ఇలా సేవలు అందించి సేవలు అందించిన ఏకైక వారియర్ సేవలు అని ఉన్నారంటే వాళ్ళు స్టాఫ్ నర్సులే. డాక్టర్స్ ట్రీట్మెంట్ రాసిపోతే ఆ కేసీట్ను బట్టి కరోనా పేషెంట్లతో సహజీవనం చేసి సేవలు అందించిన ఇవాళ స్టాఫ్ నర్సులను ఇలా చిన్న చూపు చూడడం ఎంతవరకు సమంజసమని మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా పై అధికారులు స్పందించి, ఇలా వైద్య శాఖ మంత్రి కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి స్టాఫ్ నర్సుల ఏడు నెలల పెండింగ్ వేతనాలు ఇచ్చేయాలని, అలాగే ఇలా త్రీ హండ్రెడ్ ఓసీ కింద అపాయింట్ అయిన స్టాఫ్ నర్సులు ఎవరు పరిధిలో ఉన్నారు, ఎవరు వీళ్ళకి జీతాలు ఇవ్వాలా అన్నది క్లారిఫికేషన్ ఇచ్చి ప్రతి నెల ఐదో తారీఖు లోపు జీతం వచ్చే విధంగా చర్యలు చేపట్టాలని మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో ఈ సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని.
అప్డేట్ వార్తల కోసం MS four TV news ఛానల్ను వీక్షించండి. సబ్స్క్రైబ్ చేయడం మరవకండి. Please subscribe our channel.